హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనము ఒక శ్రేష్టమైనటువంటి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. బైబిల్లో కన్నును గురించినటువంటి కొన్ని శ్రేష్టమైన మాటలు, అంటే నేత్రము ఉన్నది, కన్ను అనే మాట కూడా ఉన్నది. ఈరోజు మన వర్తమానము నీ కన్ను ఎలాగ ఉన్నది అనేటువంటి అంశం మీద మాట్లాడుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 11వ అధ్యాయము 34వ వచనం త్వర త్వరగా మీరు చదివి వినిపించాలి. అలాగనే మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం, ఈ రెండు వచన భాగాలు చదవండి. లూకా సువార్త 11వ అధ్యాయము 34వ వచనం.
నీ దేహమునకు
నీ దేహమునకు
దీపము నీ కన్నే కనుక
దీపము కన్నే గనుక
నీ కన్ను తేటగా ఉండి
నీ కన్ను తేటగా ఉండి ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండెను.
నీ దేహమంతా వెలుగు. అది చెడినదైతే నీ దేహము చీకటి.
అది చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై ఉండును. అలాగనే మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం చదవండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం,
ఆ దినమందు
7:22. నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని అక్కడ రాసి ఉంది 22వ వచనములో చదువు. సరే, ఇక్కడ నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్నంతయు తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయములో కన్ను, నీ దేహమునకు దీపము కన్నే గనుక అని రాస్తుంది. అంటే దేహానికి కన్నుకు సంబంధం ఏంటి? దేహానికి ఏంటంటే ఆధారము కన్ను. నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని రాస్తుంది. అది చెడినదైతే నీ దేహమంతయు చీకటి మయమై ఉండును అని రాస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం. ఆ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని రాస్తుంది. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేహానికి మన కన్నుకు కనెక్టింగ్ ఉన్నది. కన్ను గనక తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయమై ఉంటుందని, అది చెడినదైతే నీ దేహమంతా చీకటమయమై ఉండును అని బైబిల్లో శ్రేష్టమైనటువంటి సంగతి మనకు తెలియపరుస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కన్ను తేటగా ఉండాలి. తేటగంటే శుభ్రంగానే, తేటగంటే శుభ్రంగానే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా వెలుగుతో నింపబడుతూ ఉంటుంది. ఇక నీ దేహానికి వచ్చినటువంటి ప్రాబ్లం ఏమి లేదు. కన్ను గనక తేటగా ఉంటే నీ కన్నుతో నీ దేహమంతా కూడా వెలుగుమయముగా నింపబడుతూ ఉన్నది. ఈ కన్ను లేకపోతే నువ్వు నడవలేవు. ఈ కన్ను లేకపోతే నువ్వు ముందుకు సాగలేవు. ఈ కన్ను ఉంటేనే నువ్వు నడవగలవు. చూడండి, ఈ కన్ను ద్వారానే మన దేహము చీకటమయమైపోతుంది. ఈ కన్ను ద్వారానే మన దేహమంతా వెలుగుతూ నింపబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కన్ను ద్వారా జరిగే కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. చూడండి, ఆది కాండము త్వరగా 3వ అధ్యాయము 6వ వచనం. ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనం. అక్కడ చదివితే శ్రేష్టమైనటువంటి మాట మనకు కనపడుతూ ఉంటుంది.
ఆ వృక్షము ఆహారమునకు మంచిది,
ఆ వృక్షము ఆహారమునకు మంచిది,
కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది
వివేకమనిచ్చు రమ్యమునైనదైనై
ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలోని
చూసినప్పుడు గట్టిగా అర్థమే కావట్లేదు.
ఆమె దాని ఫలములలోని
ఆమె దాని ఫలములలోని కొన్ని తీసుకొని తిని.
కొన్ని తీసుకొని తిని తనతో పాటు
చాలు చాలు చాలు, మళ్ళీ చదవండి, మళ్ళీ చదువు ఫస్ట్ కాంచి.
ఆ వృక్షము ఆహారమునకు మంచిది,
ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు
కన్నులకు అందమైనది,
కనులకు అందమైనదియు
వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట.
చూసెను. వివేకమునిచ్చు రమ్యమనై ఉన్నది ఉండుట చూసెను అని రాస్తుంది. ప్రేమ ఆదాము అవ్వలు ఏదేను తోటలో ఉన్నప్పుడు చాలా శ్రేష్టంగా ఉన్నారు. చూడండి, ఆమె కన్ను దేని మీదకి వెళ్ళిపోయింది? చూసుటకు రమ్యమును అందమునై ఉన్నటువంటి ఆ యొక్క వృక్ష ఫలముల మీదకి ఆ కన్ను సోకింది. ఆ కన్ను చూడటముతోటే ఏమైపోయింది? వెలుగుగా ఉన్నటువంటి వారి యొక్క దేహాలన్నీ కూడా ఏమైపోయాయి? చీకటిమయమైపోయాయి. ప్రియా దేవుని బిడ్డలారా, అవ్వ ఏదేను తోటలో ఉన్నప్పుడు ఆమె కన్నులతో దేనిని చూసింది? చూడండి, రమ్యమైన అందమైనటువంటి ఆ యొక్క ఫలమునిచ్చు చెట్టు వైపు చూసింది. ఆ ఫలము వైపు చూసింది. అంతకుముందు బాగా చక్కగా ఉన్నటువంటి వారి జీవితం అంతా కూడా ఎప్పుడైతే పండును చూసిందో ఏమైపోయింది చెప్పండి? వెలుగుగా ఉన్నటువంటి దేహమంతా ఏమైపోయింది చెప్పండి? చీకటిమయమైపోయింది. కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉండదని చెప్పబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే సాతాను మాట విన్నదో, ఎప్పుడైతే సాతాను మాటకు లోబడిందో, ఎప్పుడైతే సాతాను మాటకు చెవి ఎగ్గిందో, వెలుగుగా ఉన్నటువంటి అవ్వ జీవితము చీకటిమయమైపోయింది. కారణం ఏంటంటే అవ్వ చూసి ఆశించింది. ఏం చెప్పండి? చూసింది, చూసి ఆశించింది. చూడొచ్చు కానీ ఆశించకూడదు, చూడొచ్చు కానీ ఆశపడకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవ్వ చూసింది, ఆశపడి పండుని తిన్నది. తిన్న తర్వాత ఏమైపోయింది చెప్పండి? వారు దిగంబరులమని తెలుసుకున్నారు. చూసినటువంటి అవ్వ పాపము వెంటబెట్టుకున్నది, పాపానికి బానిసైపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా కన్నుతో చూసింది. ఎక్కడికి వెళ్ళింది చెప్పండి? ఎక్కడికి వెళ్ళింది?
మైండ్లోకి వెళ్ళిపోద్ది, తలలోకి వెళ్ళిపోద్ది. ఈ కన్నులతో చూసింది ప్రతిదీ కూడా తలలోకి వెళ్ళిపోతుంది, తలలో క్రియేట్ చేసింది. మనము చూసినటువంటి ఆశపడినటువంటి అన్ని కూడా మెదడులో క్రియేట్ చేసి మెదడు ద్వారా శరీరానికి పంపిస్తూ ఉంటుంది. మొదటిగా చూసేది కన్ను. అవ్వ ఈ కన్నుతో చూసింది, కన్ను ద్వారా మెదడులోకి వెళ్ళిపోయింది, మెదడులో నుంచి శరీర భాగములోకి వచ్చింది. వెంటనే ఆ పండు తినటం వలన, ఆ పండు చూసి ఆశించడం వలన మెదడులోకి వెళ్ళిపోయి తలలో నుంచి శరీర భాగములోకి వచ్చింది. వెంటనే తిన్నది, అంతా శరీరం అంతా ఏమైపోయింది చెప్పండి? చీకటి మయమైపోయింది, చీకటి మయమైపోయింది. మనము కూడా ప్రతి దాని మీదకి, ప్రతి వస్తువు మీదకి మనము చూస్తూ ఉంటాం. ఏది బాగుంటే దాని మీదకి మన దృష్టి అంతా వెళ్ళిపోద్ది. నీకు ఒక విషయం చెప్తా, ఏదన్నా ఒక మంచి వస్తువు మీద మన చూపు పడింది అనుకో, మన దృష్టి పడింది అనుకో, అది మనము కొనలేదనుకో, అది ఎక్కడుంటుంది చెప్పండి? ఎక్కడుంటుంది అది? మెదడులో ఫీడ్ అయిపోద్ది. మెదడులో ఫీల్ అయిపోయి శరీర భాగంలోకి వస్తుంది. అప్పుడు శరీరం అంతా పాడైపోతూ ఉంటుంది. అది కొనకపోతేనే, అది కొనకపోతేనే, అది కొంటే బాగుండేదే, దాని అవసరంగా కొనకుండా వచ్చాను అని ఆ యొక్క ఆశలన్నీ కూడా రేపుతూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అవ్వ ఆ పండును చూసి ఆశించిందో వెంటనే ప్రియమైన దేవుని బిడ్డలారా శరీరం అంతా చీకటమయమైపోయింది. నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేహము శిక్షకు లోబడాలన్నా, నీ దేహము అగ్నిలో కాలిపోవాలన్నా, నీ దేహము పరలోకానికి తీసుకొని వెళ్ళాలన్నా దానికి ప్రధానమైనటువంటి కారణము కన్ను. ఇప్పుడు ఈ కన్నుతో చూసి ఆశించినందువల్ల అవ్వ ఏదేను తోట నుంచి గెంటి వేయబడింది. పాపమును వడిగట్టుకున్నారు. ఏం కట్టుకున్నారు చెప్పండి? పాపాన్ని వడిగట్టుకున్నారు. చూడండి, మనం పరిశుద్ధ గ్రంథములు కనుక చూస్తే ఇక్కడ మార్కు సువార్త 9వ అధ్యాయము 9వ అధ్యాయము 47వ వచనం. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల నీ కన్ను, చూడండి, చదవండి.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నీ యొద్ద నుండి పెరికివేయము. రెండు కళ్ళు కలిగి అగ్నిలో పడుట కంటే ఒక్క కన్ను కలిగి పరలోకానికి వెళ్ళటము శ్రేష్టము, మేలు అని రాస్తుంది. ప్రియమైన దేవుళ్ళ, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దానిని పెరికి నీ యొద్ద నుండి తీసివేయము. ఏ అంటే తీసివేయమంటే పెరికి వేయమనా? ఏమా తీసివేయమంటే రెండు కళ్ళు కలిగి అగ్నిలో కాలిపోయే కంటే ఒంటి కన్ను కలిగి పరలోకానికి వెళ్ళటం మేలు అని రాస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మాకు ఇక్కడ శివరాజనగర్లో ఇజ్రాయేల్ గారని ఒక ఆయన పాస్టర్ గారు ఉన్నారు. ఆయనకి రెండు కళ్ళు కనిపించవు. చాలా మంచి ప్రార్థన పరుడు, చాలా వాక్యము చెప్పగలడు. కళ్ళు లేకపోయినప్పటికీ శ్రేష్టమైనటువంటి వర్తమానాలు అందిస్తారు. సేవకుల మీటింగు కావచ్చు, సంఘ పరిచర్యలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఆయన కన్నులు లేకపోయినప్పటికీ ఆత్మీయ కన్నుల ద్వారా మంచి సువర్తమానము అందించగలిగినటువంటి శక్తి, జ్ఞానము దేవుడు ఆయనకి ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా ఆయన చాలా మందికి ఆర్థిక సహాయము చేస్తాడు. రెండు కళ్ళుండి కూడా మేము చేయలేని పని దైవజనులు ఇశ్రాయేలు గారు చాలా చక్కగా ఆయన ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. వాస్తవంగా చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు కళ్ళున్నటువంటి మేము చేయలేని పని ఆయన చేస్తాడు. మొన్న పాస్టర్స్ మీటింగ్స్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకొని దాదాపుగా చాలా ఖర్చు పెట్టాడు, చాలా ఖర్చు చేశాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉంది కదా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నీ యొద్ద నుండి పెరికివేయము. రెండు కళ్ళు కలిగి నరకములో పడుట కంటే ఒంటి కన్ను కలిగి పరలోకములో ప్రవేశించుట మేలు అని రాస్తుంది. చూద్దాం ఎలాంటి కన్నులు కావాలో ఒకసారి మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరును వారికి కనపడలేదు. దేవుని స్తోత్రం చెప్పండి, రెండు చేతులు పైకెత్తి చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏ కన్నులు కావాలండి? ఏ కన్నులు మనకు కావాలి? దేహము శిక్షకు లోబడినంత పని చేసే కన్నులు కావాలా?
లేకపోతే ఆశించి పాపము చేసే కన్నులు కావాలా? ఇక్కడ చూస్తే ఏ కన్నులు కావాలి అంటే, వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనపడలేదు. చప్పట్లు కొడదాం గట్టిగా ఒకసారి. వారు కన్నులెత్తి చూసినప్పుడు వారు యేసును తప్ప, యేసును చూశారు. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనపడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు యేసు కనపడాలి, ఆయన దర్శనము కనపడాలి, ఆయన సన్నిధి కనపడాలి, ఆయన ప్రభావం కనపడాలి. కన్నులెత్తి చూసినప్పుడు ఆయన ముఖ తేజస్సును మనము చూడాలి, ఆయన ఆరాధన చూడాలి, ఆయన సన్నిధిని చూడాలి, ఆయన ప్రసన్నతను మనము చూడాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం చూడాలంటే అక్కడ ఏముంది చెప్పండి పిల్లరా? మార్కు సువార్త, మత్తయి సువార్త 17:8 ఏముంది? వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ కనపడలేదు. యేసును చూసే కన్నులు కావాలండి. ఉన్నాయా? ఆయన చూసే కన్నులు, ఆయనను ఆరాధించే కన్నులు, ఆయన సన్నిధిని చూసే కన్నులు, ఆయన మహిమా ప్రభావములను చూసే కన్నులు, ఆయన ముఖ దర్శనము చేసే కన్నులున్నాయా? అందుకే వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరును వారికి కనపడలేదు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. మనము నిద్ర లేచినప్పుడు మన కన్నులకు యేసయ్య కనపడాలి. నిద్ర లేచినప్పుడు మనకు కనపడాల్సిన అంట్లు కాదు, నిద్ర లేచినప్పుడు మనకు కనపడాల్సింది బట్టలు కాదు, నిద్ర లేచినప్పుడు మనకు కనపడాల్సింది మనము పండుకునే పడకలు కాదు. మనము నిద్ర లేవగానే మన కన్నులు యేసయ్యను చూడాలి. చెప్పలు కదా ఒకసారి గట్టిగా. ఎవరు కనపడాలి? యేసయ్య మనకు కనపడాలి. ప్రార్థన ద్వారా ఆయన ముఖ దర్శనము నువ్వు చూడాలి. ప్రార్థన ద్వారా ఆయన ఇచ్చే జవాబు నువ్వు చూడాలి. అలాగనే మనము దేవుని యొక్క వాక్యం చూస్తే కీర్తనలో 141వ అధ్యాయము 8వ వచనము చూస్తే, యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదు ఏమంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా? కీర్తనలో 141వ అధ్యాయము 8వ వచనములో ఏమంటున్నాడు? యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి.
ఆయన తట్టు గనక నీ కన్నులెత్తి చూస్తే నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుందండి. ఆయన తట్టు నీ కన్నులెత్తి చూస్తే నీ దేహమంతా వెలుగుమయమైపోతుంది. ఆయన తట్టు నువ్వు కన్నులెత్తి చూస్తే నీలో ఉన్న చీకటంతా వెలుగుగా మారిపోతుంది. ఆయన తట్టు గనక నువ్వు కన్నులెత్తి చూస్తే నీలో ఉన్న శాపము పాపమంతా పోయి ఆశీర్వాదకరంగా మారిపోతావు. ఆయన తట్టు నువ్వు కన్నులెత్తి చూస్తే నీకున్న కష్టాలు, నష్టాలు, వ్యాధి బాధలు, విరుకులు, ఇబ్బందులన్నీ తీరిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే దావీదు అంటున్నాడు కదా, ప్రభువా నా దేవా, ప్రభువా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి అని. మన కన్నులు ఎవరి తట్టు చూడాలి అమ్మ? మన కన్నులు ఎవరి తట్టు చూడాలి? ఆయన తట్టు చూడాలి. అందుకే దావీదు రాజు అంటున్నాడు 123వ కీర్తన 2వ వచనంలో, దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టు చూసినట్లు, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టు చూసినట్లుగా ఆయన కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూడాలి. ఆయన క్షమించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూడాలి. మనలను ఆశీర్వదించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూడాలి. మనలో ఉన్న లోపాలు సవరించుకునే తట్టుగా మన కన్నులు ఆయన తట్టు చూడాలి. ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కన్నులు కావాలంటే యేసయ్యను చూసే కన్నులు కావాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం కాని రావాలి? యేసు ప్రభు కాని రావాలి. చూడండి, ఇక్కడ ఏముందంటే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఏముంది? దాసులు తన యజమానుడి చేతి తట్టు చూసినట్లు, దాసి తన యజమానురాలి చేతి తట్టు చూసినట్లు ఆయన మనలను కరుణించే వరకు మా కన్నులు ఆయన తట్టు చూసుచున్నవి. ఆయన కరుణించే వరకు మనము ఆయన తట్టు చూడాలి. ఆయన క్షమించే వరకు మనము ఆయన తట్టు చూడాలి. ఆయన మనలను ఆశీర్వదించేంత వరకు మన కన్నులు ఆయన తట్టు చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కన్ను నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉండును. యేసు ప్రభువుని చూసే కన్నులు మనకుంటే మన దేహమంతా వెలుగుతో నింపబడి పరలోక రాజ్యానికి వారసత్వం అవుతాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం.
ఆరాధనీయుడా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన, వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరో వారికి కనపడలేదని నీ లేఖనము ద్వారా మాట్లాడినావు తండ్రి. ఇదిగో తండ్రి, నీ వైపు చూసే కన్నులు, నిన్ను చూసే కన్నులు మాకు దయచేయండి. నిన్ను ఆరాధించే కన్నులు అయ్యా, నిన్ను మహిమపరిచే కన్నులు మాకు దయచేయండి ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాను. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ వర్తమానము అయ్యా నీరు కట్టి ఫలింపు చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి మనవి చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.